ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవుడి పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పుష్పాలు మాత్రం దేవుడి పూజలో ఉపయోగించుకోకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతి పూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతి పూలను ఉపయోగించుకోకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే బంతి పూలు పురుగులు ఆకర్షిస్తాయి. కాబట్టి బంతి పూలను దేవుడు దేవుడి పూజకు సమర్పిస్తే దేవుడి దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుడి పూజలో బంతి పూలను ఉపయోగించుకోకూడదు. గన్నేరు పూలతో దేవుని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవుడికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేల రాలిన పువ్వులను దేవుడి పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూలను అస్సలు కొయ్యరాదు. పూజకు వాడే పూలను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పూలను కూడా దేవుడికి సమర్పించకూడదు. నెలసరి సమయంలో పొరపాటును కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవతలైన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఇచ్చిన పూలతోనే మాత్రమే దేవుడి పూజకి వాడాలి. దేవుడి పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుడి పూజలో విడి పువ్వులను ఉపయోగించుకోకూడదు. విడి పువ్వుల కన్నా మాల కట్టిన పూలతో పూజిస్తేనే మంచి పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది కూడా. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పుష్పాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారు మనసు అనేది మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లెడు పూలతో శివుని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు అంటారు. మహాశివుని మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. దేవుడి పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించుకోకూడదు. పూజలో వాడే పూలను కిందకి వంగి ఊడవకూడదు. మల్లెపూలతో దేవుని పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలి అంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కొయ్యాలి అంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజలకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పక్కవారి పూలను కోస్తే పూజ చేస్తే మన పూజకి సగం పుణ్యం వారికే చెందుతుందట.
కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుడి పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది, లేదా బయట కొన్నా పర్వాలేదు. అలానే చెట్టుకున్న పూలన్నీ కూడా కొయ్యకూడదు, సగం పూలు మాత్రమే కొయ్యాలి. పూలు కొన్ని చెట్టుకే ఉంచాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దూపకూడదు. కింద పడిన పూలను కూడా దేవుడికి పెట్టకూడదు. పూజలు అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ఆవుతో నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుడికి పెట్టిన పుష్పాలు ఎండిపోయాక ముందే తీసివేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దారిద్ర్య దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుడి పూజలో ఉపయోగించుకోకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవుడికి పూజ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే, దేవుడిని పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీపై ఉంటుంది. విన్నారు కదండి, ఈ నియమాలు పాటించండి, ఖచ్చితంగా అమ్మ యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. విన్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.